నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి గారు. ఆమెతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
Fighting fit.
Congress party అధికారంలోకి వచ్చింది, ఫుల్ జోష్ మీద ఉన్నారు. 6 గ్యారెంటీలకు సంబంధించి ఎటువంటి హామీ ఇస్తున్నారు?
ఏం హామీ మళ్ళీ మళ్ళీ ఏమి ఇవ్వాలండి? ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటున్నాము, అడుగడుగునా చూస్తున్నారు మీరు.
అంటే 2 హామీలు నెరవేర్చారు, మిగతా నెరవేర్చలేదు అంటున్నారు.
అవునండి, మేము 100 రోజులు టైం అడిగాము. ఆ 100 రోజులు గడువు అవ్వనివ్వండి, అప్పుడు ప్రశ్నిస్తారు. అంతవరకు మేము ఏం జవాబులు చెప్పాలి? మేము పని చేసే దాంట్లో ఉన్నాం.
రైట్, పార్లమెంట్ ఎలక్షన్ కి కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి వ్యూహంతో ముందుకెళ్తుంది? ఖమ్మం జిల్లాలో మీరు పోటీ చేస్తున్నారా లేదా?
17కు 17 సీట్లు గెలుస్తామనే ధీమాలోనే మేము రంగంలోకి దిగుతున్నాం. అన్ని సీట్లు గెలవాలనే పట్టుదలలోనే మేము ఉన్నాము. కాబట్టి ఖమ్మం జిల్లా ఏంటనేది అధిష్టానం డిసైడ్ అవుతుంది. సోనియా గాంధీ గారు వస్తారని మేము అడుగుతున్నాము. అది మా ప్రయత్నం. మేడం వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. తెలంగాణ ఇచ్చిన తల్లి. అండ్ గత రెండు ఎన్నికల్లో కూడా రాష్ట్రం అంతా వేరే తీర్పు ఇచ్చినా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ జిల్లా అనేది మేము నిలిపించుకున్నాము, నిరూపించుకున్నాము. కాబట్టి న్యాయంగా ఇటు నుంచే పోటీ చేయాలి సోనియా గాంధీ గారు అనేది మా అందరి కోరిక, కార్యకర్తల కోరిక.
కాంగ్రెస్ పార్టీకి పెట్టిన కోటలాగా ఉంది ఖమ్మం. ఖమ్మంలో రేణుకా చౌదరి పోటీ చేయాలని అభిమానులంతా కోరుకుంటున్నారు. దీనికి వాళ్ళకేం చెప్తారు?
నా అదృష్టం, నాది ఏ జన్మ సుకృతమో నేను ఖమ్మం జిల్లాకు ఆడబిడ్డగా ఒక పేరు పొందాను. అదే నాకు కొండంత బలం. గెలిచినా ఓడినా ఇక్కడ వదలకుండా ఈ జిల్లా అభివృద్ధికి కట్టుబడిగా ఉన్నాను. అండ్ నాకు కూడా సర్ప్రైజింగ్ అంత డిమాండ్ అనేది వచ్చింది. ఇప్పుడు పబ్లిక్ డిమాండ్ అనేది ఎక్కడెక్కడి నుంచో అందరూ ఫోన్లు రావటం చెప్పటం జరుగుతుంది. మాకు ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు. సునాయాసంగా ఇక్కడ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కాకపోతే ఈ నిర్ణయాలన్నీ కేంద్రం డిసైడ్ చేసుకుంటుంది. ఏ పాత్ర వహించాలనేది వాళ్ళు నిర్ణయం తీసుకొని ఆదేశించితే ఆ పాత్ర వహించేది మా కర్తవ్యం.
ayodhya లో రామ మందిర నిర్మాణం అయింది, దాని శంకుస్థాపన కూడా త్వరలో జరుగుతుంది, దాని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి ఇప్పటికే ప్రారంభానికి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదంటే ఏం చెప్తారు?
ఎందుకంటే హైందవ ధర్మాన్ని పాటించిన హైందవులు ఈ మతానికి దారి దిశ చూపించే శంకరాచార్యులు వారు కూడా తిరస్కరించారు. విగ్రహ ప్రతిష్ట గుడి దేవాలయం కట్టటం పూర్తి అవ్వక ముందే ప్రాణ ప్రస్తావ చేయటం తప్పు.
ఓకే
కాబట్టి మేము హిందువులు కాబట్టి మేము అది పాటిస్తున్నాము. అంటే శంకరాచార్యులు చెప్పింది కూడా తప్పే, బీజేపీ చెప్పింది కరెక్ట్ అని నేనైతే ఒప్పుకోను, ఈ జన్మలో ఒప్పుకోను.
okay okay okay
కాబట్టి వాళ్ళు ఆహ్వానించారు. ఏంటి డిన్నర్ పార్టీ నువ్వు టీ పార్టీకి ఆహ్వానిస్తున్నారా? ఏంటి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళ ఆహ్వానం ఏం అవసరం అండి మాకు? ఇదిగో మన రాముల వారు ఇక్కడే భద్రాచలంలో ఉన్నారు, మేము ఇక్కడికి ఎప్పుడు వెళ్తానే ఉన్నాము. సీతమ్మ ఎక్కడ ఉండింది, పర్ణశాలలో ఉన్నారు, ఆమె పూజించే దేవాలయం ఉంది. చరిత్ర తెలియని వాళ్ళు కొత్త దేవాలయం కట్టి ఓహో ఆహా అని కప్పగంతులు వేస్తే మేమేం చేయాలండి? వాళ్ళు ఇవాళ అనటం కూడా నా హైందవ ధర్మాన్ని అవమానపరిచే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళెవరు? వాళ్ళకి పేటెంట్ ఉందా? పేటెంట్ రైట్స్ ఉన్నాయా హిందూయిజం పైన? ఎవరండి వాళ్ళు మాకు సర్టిఫికెట్ ఇవ్వడానికి? మేము ఇచ్చిన ఆహ్వానానికి వస్తే మీరు హిందువులు, లేకపోతే మీరు కాదు. శంకరాచార్యులు కూడా కాదనమాట అట్లయితే ఆ లెక్క ప్రకారంగా.
అంటే అయోధ్య రామ మందిరానికి వెళ్ళరా మీరు?
నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను సార్. నేను నాకు మనసు తోసినప్పుడు, ఆ భగవంతుడు నాకు పిలుపు ఇచ్చినప్పుడు నేను వెళ్తాను. వీళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలని ఎక్కడా లేదు కదా. I don't need the certificate. నా ఇష్టం వచ్చినప్పుడు నేను వెళ్తాను. వాళ్ళు వచ్చారా? వాళ్ళు ఊరూరు ఇల్లు ప్రసాదము బొట్లు గాజులు పంచుతున్నారు హిందూ హిందూ అని. ఇది పౌరాణిక ఇది టెంపుల్ ఇది. మరి ఇక్కడికి ఏమి పంపలేదే. ఇక్కడ ఏది పూజా పురస్కారం వాళ్ళు ఏం పంపటం లేదే. వాళ్ళు ఏం ప్రసాదం ఇక్కడ అయ్యవార్లు కానీ ఇక్కడ అక్షంతులు కానీ ఏమీ పిలిపించుకోలేదంటే వాళ్ళు స్థాపించిన రాముడే రాముడు వారు. అసలు చరిత్ర ఉన్న జిల్లా ఇది లెక్కకు రాదు. వారే వా, ఏమి హైందవ ధర్మాన్ని పాటించిన వాళ్ళండి బాబు వీళ్ళు.
ఈ అయోధ్య రామ మందిరం ప్రారంభం సందర్భంగా భద్రాచల రామయ్య గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
నేను చెప్పదలుచుకున్నాను, భద్రాచలం రామయ్య ఈ తెలంగాణ రాష్ట్రానికి జన్మిచ్చి గుర్తించిన ప్రూఫ్ ఇది. ఇక్కడ మనకి భక్తరామదాస్ వేసిన పన్ను, ఈ చరిత్ర అంతా ఉన్నది. చరిత్రహీనులు వాళ్ళకి ఏం తెలుసు? తెలియదు కాబట్టి. లేకపోతే ఇక్కడ సౌత్ లో ఉన్న ఏకైక మందిరం రామవారి మందిరం ఇక్కడ. మరి ఇక్కడికి ఏం పంపలేదే. ఇక్కడ హారతి కానీ ఇక్కడ అక్షంతులు కానీ యావత్ ప్రపంచం తెలుగు జాతి వాడు ఎక్కడున్నా కూడా వాళ్ళ పిల్లల వివాహాలకి దీనికి దానికి ఇక్కడ నుంచి అక్షంతులు నన్ను అడుగుతూ ఉంటారు. మేము ఎన్నో ఇచ్చి పంపిస్తూ ఉంటాం. కొంచెం అక్షంతులు సాంగ్యంగా వాళ్ళు పెద్ద మిగతా అక్షంతుల్లో కలిపి వాళ్ళు వాడుకుంటారు. అసలు ఇవన్నీ వాళ్ళకి తెలుసా? తెలీదు. తెలియదు కాబట్టి ఏమి కథ చెప్పి 100 సార్లు అదే అబద్ధాన్ని నిజం చెప్పేస్తే అందరు నమ్మేస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. శ్రీరాములు వారే వాళ్ళకి బుద్ధి చెప్తారు, మేమేం చేయనక్కర్లేదు.
అంటే గత ఎన్నికల సమయంలో మీరు 2-3 సార్లు హార్డ్ కామెంట్స్ చేశారు. జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కబ్జాలు చేస్తున్నారు, మా కార్యకర్తలు బెదిరిస్తున్నారు, దాని మీద ఏమైనా పోరాటం చేస్తారా? ఇంకా వాళ్ళకి సంబంధించి కేసులు పరిష్కారం తీసుకేమైనా ఆలోచిస్తారా?
లేవండి, ఒక వ్యక్తి మీద మాకు సంబంధం లేదు. We don't care. ఆ వ్యక్తి is not valuable to me. కానీ కబ్జాలు చేసిన భూములు ప్రజలకు సంబంధించినట్టు, రాజ్యాంగ హక్కులతో వాళ్ళకి కేటాయించినట్టు. అది ఆక్రమించుకొని ఎవరైనా వాళ్ళు తీసుకుంటే అది వాపస్ చేసేది మా ధర్మం, మా కర్తవ్యం. అది నేను అధికార బృందానికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళు చర్య తీసుకోవాలా. దాంట్లో రేణుకా చౌదరి ఏం చేయగలుగుతుంది? చట్ట ప్రకారంగా మేము we are asking, న్యాయం చేయండి. వాళ్ళు పేదవాళ్ళు, అసలుకి రావాల్సిన వాళ్ళు, అధికార మదంతో మీరు ఆక్రమించుకున్నంత మాత్రాన మేము ఊరుకుంటామని ఎట్లా అనుకుంటారు? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కంఠమెత్తి మాట్లాడింది సామాన్యుడి కోసం. కాంగ్రెస్ హస్తం పేదలకి నేస్తం.
అదేవిధంగా మా సిద్ధాంత ప్రకారంగా మేము ముందుకు సాగుతాం.
ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, మిమ్మల్ని నమ్ముకుని కూడా 10 years గా చాలా మంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఏమైనా సపోర్ట్ ఉందో?
ఎప్పుడు ఉన్న సపోర్టే కదండి. నేను గెలిచినా ఓడినా కార్యకర్తని ఒంటరిగా వదలలేను. వాళ్ళపైన జరిగే అరాచకాలను ఎదుర్కొంటూ అర్ధరాత్రి వేళైనా ఫోన్లు వస్తే ఎత్తి పోలీసు సిబ్బందుల్ని, అధికార బృందాన్ని మేము పలకరించి బెదిరించి ఆ విధంగా మా పిల్లల్ని మేము కాపాడుకున్నాం. నా వారసులు వీరని ఎప్పుడూ చెప్పిందాన్ని. నా కూతురు అల్లుడు కోడలు ఎవరు రావటం లేదు రాజకీయాల్లోకి, నాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు.
అవకాశం వస్తే ఏపీలో కూడా పోటీ చేస్తాను రేణుకా చౌదరి ఒకసారి కామెంట్ చేశారు.
ఎక్కడైనా చేస్తానండి. ఏంటి, నాకు జగన్ గారు వీసా అక్కర్లేదు, నాకు ఎవరు వీసా అక్కర్లేదు. అవసరం ఉంది షర్మిల గారే అక్కడ మాకు పిసిసి, ఆమె పిలిస్తే వెళ్ళాలి, అది నా కర్తవ్యం.
షర్మిల గారికి అధ్యక్ష పదవి ఇవ్వటం పట్ల ఎట్లా ఆలోచిస్తున్నారు?
నేనేం ఆలోచిస్తాను, అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఆలోచించాలా, అధిష్టానం ఆలోచించే కదా ఒక బాధ్యత ఆమెకి కేటాయించారు. ఇప్పుడు ఆమె ఎట్లా పర్ఫామ్ చేస్తుందో మనం చూడాలి.
చివరిగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పెద్ద ఎత్తున మీ అభిమానులు కావచ్చు, ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, అందరూ పాల్గొన్న వాళ్ళకి జోస్ తెప్పించే విధంగా మీరు స్పీచ్ కూడా ఇచ్చారు. ఎట్లా అనిపించింది ఎన్టీఆర్ పేరు తలుచుకుని?
ఏమండి, నా మొట్టమొదటి పునాదులు అక్కడే. నా రాజకీయ రంగ ప్రవేశం అయిందే నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆ ప్రయాణం చేస్తూ చేస్తూ ఆయన చాలా దగ్గరగా నేను చూడగలిగాను. నన్ను కూడా వారు చాలా గారాబంగా నన్ను చూసుకున్నారు. అదొక విచిత్ర బంధం అనుకోవాల. ఆ విధంగా నేను కూతురుగా, చెల్లిగా, తల్లిగా ఏ విధంగా ఆయనతో ఉన్నాను. వివిధ పరిస్థితుల్లో మేము ఒకరినొకరు చూసుకున్నాము. అలా ఆయన చాలా క్లోజ్గా నేను వర్క్ చేశాను కాబట్టి నాకు తెలుసు, ఆయన మనస్తత్వం నాకు తెలుసు. అండ్ నిజంగా వారేసిన పునాదులు ఇవాళ నోటీస్ చేస్తే రాష్ట్ర ప్రాంతం దాటి అక్కడికి వెళ్ళి నిస్వార్థంగా సీటు బేరం పెట్టుకోలేదు నందమూరి గారు. ఆ రోజుల్లో దేవీలాల్ కోసం ఆయన పర్యటన చేసి నేషనల్ ఫ్రంట్ అనేది ఫస్ట్ కోalition కాన్సెప్ట్ ఆయన ఏర్పాటు చేసి ఆ పునాదులు వేసి ఇవాళ రోజు, ఆ రోజుల్లో ఆయన బండిలో ఏసీ కూడా లేదు నాకు తెలుసు. ఆ టీంలో నేను ఒక్కదాన్నే లేడీ దీంట్లో. మేము ఆ మాడు టెండలో ఆయనకు అలవాటు లేదు, అసలు ఆయన ఏమైపోతారో అని భయపడేదాన్ని. వారి అబ్బాయి హరికృష్ణ గారు బండి చైతన్య రథం ఆయన నడిపేవారు. చైతన్య రథంలో ఏసీ లేదు, ఏం లేదు, అన్ని కథలు చెప్తారు, ఏమీ లేదు నాకు తెలుసు. కాబట్టి ఆయన చేసిన కష్టము, ఆయన చేసిన నిస్వార్థ సేవ దేశ అభివృద్ధి కోసం, దేశం కోసం, ప్రజల కోసం అని చెప్పి ఆయన ఏర్పాటు చేసి స్థాపించిన క్లీన్ పాలిటిక్స్ ఇవాళ వరకు బతికుందంటే అది సామాన్యం కాదు. ఎప్పుడన్నా భవిష్యత్తులో పిల్లలు తిరగేసి చరిత్ర చదివితే ఇది అర్థమవుతుంది, ఆయన చేసిన, ఆయన వహించిన కీలక పాత్ర ఇన్ క్లీన్ పాలిటిక్స్. అందరం క్లీన్ పాలిటిక్స్ అని మాట్లాడతాం, అమలు చేయము. కానీ ఆయన చేశారు. అనామకుల్ని, నాలాంటి అనామకుల్ని ఏరి మమ్మల్ని ట్రైనింగ్ ఇచ్చి మాతో పని, మేము లై కూడా వండినా, నేను లై వండి పోస్టర్లకు అంటించిన రోజులు ఎంపీగా.
మేము చేసిన రోజులు ఉన్నాయి. ఆయన అనేవారు, అమ్మ మనము గంజి నీళ్లు తాగి టెంటులో రోడ్డు పక్కన టెంట్ వేసుకొని ఉందామని. ఉండే రకమే. నందమూరి గారు భయపడేవారు కాదు, మహా మొండిఘటం.
రైట్, చివరిగా మేడం, రేవంత్ రెడ్డి పనితీరు ఎలా అనిపిస్తుంది సీఎంగా? కాంగ్రెస్ పార్టీ మునుముందు కాలంలో తెలంగాణకి ఏం చేయబోతుంది?
ఏమని రేవంత్ రెడ్డి గారు చెప్పింది చేస్తున్నారు, అది ఎవరైనా కాదనలేరు. ఆయన ఏదైతే ప్రమాణాలు చేశారో గతంలో, ఇవాళ ముఖ్యమంత్రి రూపంలో ఆయన అది అమలు చేసే ప్రయత్నంలోనే ఉన్నారు. నేను అనుకుంటున్నాను, నెల రోజులైంది సుమారు, నెల రోజుల్లో మేము ఎక్కడ తిరిగినా కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఫ్రీగా బస్సు యాత్ర చేసిన మహిళలు, చదువుకునే దానికి వెళ్ళే పిల్లలు, ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళు, సాయంత్రం పూట వాళ్ళు నిర్భయంగా ఇంటికి వెళ్ళగలుగుతున్నారు బస్సుల్లో. నెలాఖరికి ఇంతో అంతో వాళ్ళ చేతిలో బస్సు ఖర్చు మిగులుతా ఉంది. ఆ విధంగా మీరు చూస్తే ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు రైతులకు కూడా సుమారు 2 ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడుతున్నాయి. అంచెలంచెలుగా ఇవన్నీ అమలు చేసాం. ముఖ్యంగా వాతావరణంలో ఒక మార్పు వచ్చేసింది, అది మీరు కూడా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఒక స్వేచ్ఛ, ఒక నిర్భయం, ప్రజలు ఫ్రీగా మాట్లాడగలుగుతున్నారు, చెప్పగలుగుతున్నారు. ఆడవాళ్ళు పోలీస్ స్టేషన్కి ధీమాతో వెళ్ళగలుగుతున్నారు. గతంలో మేము 10 సంవత్సరాలు ఈ నరకం అనుభవించాము, ప్రతి సామాన్యుడు అనుభవించాడు. మేము ఏదన్నా జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ సిబ్బందులు మా మీదే కేసులు పెట్టేవాళ్ళు. అసలు మా భూముల కోసం మేము ధరణి కాడికి వెళ్తే భూములు ఉండేవారు. ఈ విధంగా చాలా మందిని ఇబ్బంది పెట్టి చాలా ఇరికిచ్చారు. ఆ స్వేచ్ఛ ప్రజల్లోకి వచ్చింది, ఒక ఫ్రీడమ్, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు తీసుకొని వాళ్ళు తిరగలుగుతున్నారు. అదే మాకు సగం మేలు.
Right madam, thank you so much madam, time కేటాయించినందుకు.
Thank you, thank you.
Right, ఇది మొత్తం మీద రాబో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా తమంతా పనిచేస్తామని, సోనియా గాంధీ కనుక ఇక్కడ పోటీ చేసినట్టయితే ఆమెకు సపోర్టుగా తాను కూడా పనిచేస్తా అని రేణుకా చౌదరి అయితే ముందు చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఎవరు భాష కిరణ్ కమ్మనోడు.